అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మీలో ఎంతమంది మ్యాడ్ సినిమా చూసుంటారు? సో ఇప్పుడు రీసెంట్గా మ్యాడ్కి సీక్వెల్గా mad square ను అనౌన్స్ చేశారు మేకర్స్. మ్యాడ్ సినిమా ఎలాంటి అంచనాలు లేకుండా మంచి విజయాన్ని అందుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. అండ్ విడుదల తర్వాత మ్యాడ్ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. అండ్ ఈ సినిమాలో నాని నితిన్ అండ్ sangeeth shobhan, రామ్ నితిన్, విష్ణు ఐ ప్రధాన పాత్రలో నటించారు. ఈ నలుగురు మీదే స్టోరీ అనేది నడుస్తుంది అండ్ వాళ్ళ స్టోరీస్కి బట్టి ఇక ఈ సినిమా అనేది కామెడీ ఎంటర్టైనర్గా అందరినీ ఆకట్టుకుంది. ఇక mad square సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ప్రేక్షకులైతే ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన లడ్డు గాని పెళ్లి, స్వాతిరెడ్డి పాటలు ఆకట్టుకోవడంతో సినిమాపై అంచనాలు ఇంకా పెరిగిపోయాయి. ఇప్పుడు ఈ అంచనాలను మరో స్థాయికి తీసుకెళ్లడానికి mad square నుంచి టీజర్ అయితే రిలీజ్ అయింది. టీజర్ కూడా అద్భుతంగా ఉంది. అండ్ విడుదలైన కొద్ది నిమిషాల్లోనే ఈ టీజర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఇప్పటికే 10 మిలియన్లు దాటి దూసుకుపోతుంది అనుకోండి. అండ్ mad square teaser అయితే చాలా బాగుంది. బట్ ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం ఐటీసీ కోహినూర్లో ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు చిత్రబృందం. అండ్ సినిమాకి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను కూడా పంచుకున్నారు అందరూ. అండ్ దర్శకుడు కళ్యాణ్ శంకర్ మాట్లాడుతూ, మ్యాడ్ సినిమాను మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారు, బట్ mad square అయితే దానికి 10 రెట్లు ఉంటుంది, ప్రతి సీన్ మిమ్మల్ని నవ్విస్తుంది అని. అండ్ మార్చి 29న విడుదలవుతున్న ఈ సినిమాను చూసి అందరూ ఆదరించండి, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడతామనే నమ్మకం అయితే ఉందని చెప్పుకొచ్చారు. అండ్ sangeeth shobhan మాట్లాడుతూ, మీరు టీజర్లో చూసింది చాలా తక్కువ అండ్ సినిమాలో అంతకు మించిన వినోదం ఉంటుందని mad square పై అంచనాలు అయితే ఇంకా పెంచేశారు. అండ్ మ్యాడ్ సినిమా సమయంలో నిర్మాత వంశీ గారు ఒక మాట చెప్పారు. అదేంటంటే, సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులు అనేవి వెనక్కి ఇస్తామని. ఇప్పుడు ఆయన మాటగా నేను చెప్తున్నా, ఎవరికైనా సినిమా ఒకవేళ నచ్చలేదే అనుకోండి, టికెట్ డబ్బులకి డబ్బులు ఇచ్చేస్తామని చెప్పి మళ్ళీ సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాము అని చెప్పి చెప్పారు. అంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే సినిమా ఒకవేళ నచ్చలేదు అంటే మీరు ఎంతైతే టికెట్ పెట్టారో దానికి మీరు సాటిస్ఫై కాలేదు అంటే నేను రిటర్న్ డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. అంత కాన్ఫిడెంట్తో ఉన్నారు. అండ్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే మ్యాడ్ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది మనకు తెలుసు కదా. సో చాలా కామెడీ ఎంటర్టైనర్గా ముందుకొచ్చి చిన్న సినిమాగా వచ్చినా కూడా చాలా మంచి బ్లాక్ బస్టర్ అందుకుంది. బట్ mad square ఎలా ఉంటుంది ఏంటి, ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి.